2025 జూన్ 2వ తేదీ పాట్నా నుండి రాంచీకి వెళ్తున్న బోయింగ్ విమానంను ఒక రాబందు ఢీకొట్టింది. దీంతో పైలట్ అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ విమానం వెళ్తున్న ఎత్తు 4000 అడుగులు. మరి అంత ఎత్తుకు రాబందు ఎలా వెళ్ళగలిగింది? మిగతా పక్షులు ఎందుకు వెళ్ళలేకపోతున్నాయి? ఈ డౌట్ మీకు ఉందా? అయితే ఈ వీడియో చూసేయండి. ఇప్పటి వరకు ఉన్న రికార్డుల ప్రకారం రాబందు, గద్ద జాతికి చెందిన పక్షులు వెళ్ళిన గరిష్ట ఎత్తు 37,000 అడుగులు. మరి అంత ఎత్తుకు వెళ్ళడానికి వాటికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. అవి: 1. భూమి నుండి పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటుంది. రాబందుల శ్వాస వ్యవస్థ శక్తివంతంగా ఉంటుంది. వీటి రక్తంలో హీమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటుంది. సో తక్కువ ఆక్సిజన్లో కూడా ఎగరగలుగుతాయి. మిగతా పక్షులు తక్కువ ఆక్సిజన్ స్థాయిలో ఎగరలేవు, ఎగిరినా బ్రతకలేవు. 2. సూర్యుని వేడికి భూమిపైన గాలి వేడెక్కి పైకి వెళ్తూ ఉంటుంది. దీనిని థర్మల్ కరెంట్స్ లేదా వేడి గాలి ప్రవాహం అని అంటారు. ఈ థర్మల్ కరెంట్స్ సహాయంతో పెద్ద రెక్కలను ఉపయోగించుకొని తక్కువ శక్తిని ఖర్చు చేసుకుని పైకి వెళ్తాయి. కొన్నిసార్లు అసలు రెక్కలు కొట్టకుండానే గాల్లో చాలాసేపు తిరగగలుగుతాయి. 3. పైకి వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గిపోయి చాలా చల్లగా ఉంటుంది. రాబందు, గద్ద జాతి పక్షుల శరీర నిర్మాణం చర్మ రంధ్రాలు, మందమైన ఈకలు ఉండి చలికి తట్టుకునేలా ఉంటుంది. 4. సాధారణంగా మనుషులకు ఉండే దృష్టి శక్తి కంటే వీటికి 4 నుండి 5 రెట్లు ఎక్కువ. సో రాబందు, గద్ద జాతి పక్షులు ఎక్కువ ఎత్తు నుండి అయినా నేల మీద ఉండే వాటిని గమనించగలవు. 5. ఉష్ణం, శక్తి, పనికి సంబంధించిన శాస్త్రాన్ని థర్మోడైనమిక్స్ అంటారు. ఈ థర్మోడైనమిక్స్కి అనుకూలంగా వీటి శరీర నిర్మాణం ఉంటుంది. ఈ ప్రత్యేకతల వల్ల రాబందులు అంత ఎత్తులో ఎగరగలుగుతాయి. ఇలాంటి డిఫరెంట్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్లోకి welcome.